Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఏదైతే మూడు ఎకరాల వరకు కూడా రైతు భరోసా డబ్బులు ఇచ్చి ఆపివేయడం జరిగిందో, తర్వాత నుంచి కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేసింది మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు భరోసాకు సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా ద్వారా మనకు మేలు చేసేందుకు ముందుకైతే వచ్చింది. అంటే ఎవరైతే మూడు ఎకరాలకు డబ్బులు పడి ఆగిపోవడం జరిగింది రైతులకు, మరి ఆ మూడు ఎకరాలకు డబ్బులు పడి ఆగిపోయినటువంటి వారికి మొన్నటి వరకు కూడా నాలుగు ఎకరాలు అంటే మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు వారికి మనకు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకు ఇక నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా మనకు డబ్బులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి రెండు రోజుల పాటు కూడా సెలవు ఉండడంతో డబ్బులు విడుదల చేయలేదు. మరి రేపటి నుంచి మళ్ళీ కూడా మనకు డబ్బుల అకౌంట్లోకి డబ్బులు అనేది అకౌంట్లోకి డబ్బులు అనేది మళ్ళీ జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి రేపటి నుంచి ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏంటి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదల అనేది చాలా కీలకమైంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు మూడు ఎకరాల వరకు కూడా డబ్బులు ఇచ్చి మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వేయలేదు. మరి ఎందుకు వేయలేదని చూస్తే నిధుల కొరత ఉండడం వల్ల డబ్బులు అయితే వేయలేకపోయింది. ఇప్పుడు తాజాగా మనకు రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా కోసం కేటాయించడం జరిగింది. మరి రైతు భరోసా కోసం కేటాయించినటువంటి ఈ పద్దెనిమిది వేల కోట్లలో భాగంగా రైతులకు మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. మరి మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు వారికి ఇప్పటివరకు కూడా డబ్బులు జమ చేసింది. తర్వాత మనకు వరుసగా రెండు రోజులు సెలవులు రావడంతో నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు జమ చేయడానికి కొంత సమయం అయితే పట్టింది. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, మనకు నేరుగా రైతులకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఎవరైనా సరే గతంలో వేసినటువంటి డబ్బులు కనుక మీకు రాకుండా ఉంటే మీరు డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి.
కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ఇప్పటివరకు కూడా మూడు పైన నాలుగు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వచ్చాయి. మరి ఇప్పటివరకు చూసుకుంటే యాభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఐదు వేల కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్తోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారున్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారున్నా కూడా వెంటనే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి తప్పకుండా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని రైతులు ఉంటే కూడా మీరు అప్లై కూడా చేసుకోవచ్చు ఈ యొక్క పథకాలకు. ఇప్పటికి కూడా అవకాశం అయితే ఉంది, మరి అప్లై కూడా చేసుకోండి. మరి అప్లై చేసుకుంటే మీకు మరింత సమాచారం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి కూడా రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా సరే పిఎం కిసాన్కు అప్లై చేసుకోకుండా ఉంటే తప్పకుండా పిఎం కిసాన్కి కూడా మీరు అప్లై చేసుకోండి. మీకు ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికీ కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని వారికి తప్పకుండా డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. మరి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం మనకి ఇప్పటికే మనకు డబ్బులు విడుదల చేయాల్సిన కూడా మనకు డబ్బులు అయితే ఇంకా మనకు జమ కాలేదన్నమాట. మరి డబ్బులు జమ కాకపోవడంతో కొంతమంది అంటే మూడు ఎకరాలకు పూర్తి నాలుగు ఎకరాల వరకు పూర్తిగా డబ్బులు పడిపోయాయండి. మరి నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారు సిద్ధంగా ఉండాలి. మీరు ఒకసారి చెక్ చేసుకునే డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే మీరు మీ యొక్క ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అలర్ట్గా ఉండండి. ఈ అప్డేట్స్ చూస్తున్న వారంతా కూడా తప్పనిసరిగా మీరు వెంటనే కూడా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందొచ్చు.
ప్రభుత్వం మనకి డబ్బుల విడుదలలో ఆలస్యం అయితే చేసింది. మరి డబ్బులను విడుదల చేయలేకపోయింది. దానికి అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మరి డబ్బులు విడుదలలో భాగంగా ఇప్పుడు తాజాగా మనకు వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకు డబ్బులు అయితే వేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా డబ్బులను తీసుకోవడానికి ఎవరైతే రెడీగా ఉన్నారో రైతులు, ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ ద్వారా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుందనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకు వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అంటే రైతు భరోసా ద్వారా మనకు వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇచ్చారు. మరి నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే రావాలన్నమాట. మరి నాలుగు ఎకరాలకు ఇరవై వేల రూపాయలు ఇరవై నాలుగు వేల రూపాయల్లో భాగంగా సోమవారం నుంచి కూడా ఎవరైతే నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది కాబట్టి రైతులకు సమస్య లేదనమాట. మరి పీఎం కిసాన్కి సంబంధించి కూడా పంతొమ్మిదో విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ కింద రైతులకు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే జమ చేసింది. మరి రెండు వేల రూపాయలు ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి రైతులకు. మరి రెండు వేల రూపాయల విడుదలలో భాగంగా ఇంకా ఎవరైనా డబ్బులు పడిన వారు ఉంటే కనుక వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉంటే మీరు తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను అయితే పొందొచ్చు. ఇక పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ ముగిసిపోయింది. మరి ఇరవై విడత కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇరవై విడతను కూడా మనకు వచ్చే నెలలో ఏప్రిల్ నుంచి కూడా ఇరవై విడత డబ్బులు వేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి డబ్బులంతా కూడా రావాలంటే రైతులంతా కూడా మనకు చాలా అలర్ట్గా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీకు అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. దేని ప్రకారం అంటే దేని ప్రకారం మనకు డబ్బులు రాకుండా ఆగిపోతున్నాయి, ఏ కారణం చేత డబ్బులు రాకుండా ఆగిపోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుని ఆ దాని ప్రకారం మీరు కనుక అన్ని కూడా అప్డేట్స్ అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా కానీ పీఎం కిసాన్ కానీ ఎప్పటికప్పుడు టైం టు టైం మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే పొందండి. ఇక రైతు భరోసా ద్వారా మనకు డబ్బులు ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నాలుగు ఎకరాలకు డబ్బులు అంటే ఈ నెల ముప్పై ఒకటిలోపు మీకు పూర్తి స్థాయిలో నాలుగు ఐదు ఎకరాలకు డబ్బులు జమ చేసేస్తామని చెప్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. నాలుగు ఎకరాలకు ఐదు ఎకరాలకు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో వచ్చేస్తాయి ఈ ముప్పై ఒకటిలోపు. తర్వాత మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రైతులు చాలా శ్రద్ధగా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను ఎప్పటికప్పుడు మీరు పొందండి. మరి పూర్తి అయిపోయిన తర్వాత మీకు పీఎం కిసాన్ ఇరవై విడత కూడా వస్తుంది. తర్వాత మనకు రైతు భరోసా ఆరు ఎకరాల నుంచి కూడా మొదలవుతుందన్నమాట. మీకు రైతు భరోసా ఆరు ఎకరాల నుంచి మొదలయ్యి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. మరి ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది.